nandyal జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా సినిమా థియేటర్లలో రెవెన్యూ అధికారులు తనిఖీలు చేశారు. ఈ తనిఖీల్లో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. కొన్ని థియేటర్లు లైసెన్స్ లేకుండా నడిపిస్తుంటే మరికొన్ని ఫైర్ సర్టిఫికెట్ లేకుండా నిర్వహిస్తున్నారు. కొత్త థియేటర్లతో పోలిస్తే పాత థియేటర్ల పరిస్థితి అధ్వానంగా ఉందని అధికారులు తనిఖీల్లో బయటబయలైంది. చాలా థియేటర్లలో ప్రేక్షకులకు కనీసం తాగునీరు కూడా ఏర్పాటు చేయడం లేదని, మరుగుదొడ్ల దుర్వాసన వెదజల్లుతున్నట్లు గుర్తించారు. సినిమా టికెట్ రేట్ల కన్నా ఇక పాప్కార్న్ తినుబండారాల ధరలు అధికంగా ఉన్నట్లు గుర్తించారు. నిబంధనలకు విరుద్ధంగా పార్కింగ్ ఫీజు ద్విచక్ర వాహనానికి 20 రూపాయలు, కారుకు 40 రూపాయల చొప్పున వసూలు చేస్తున్నట్లు గుర్తించారు. నంద్యాలలో మొత్తం 8 థియేటర్లను నంద్యాల ఆర్టీఓ విశ్వనాథ రెవెన్యూ అధికారులు తనిఖీ చేశారు. ఇక థియేటర్లలో తనిఖీలు నిర్వహించారు. సర్టిఫికెట్లు, ఫైర్ సేఫ్టీ వంటివి రికార్డులు పరిశీలించారు. ఆర్డీఓ విశ్వనాథ్ థియేటర్ యజమానులకు హెచ్చరికలు జారీ చేశారు. అలాగే తిను బండారాలను అన్ని థియేటర్లలో అధిక ధరలకు విక్రయిస్తున్నారని తెలిసింది. బయట 10 రూపాయలకు అమ్మే పాప్కార్ను థియేటర్లలో 50 రూపాయలకు అమ్ముతున్నట్లు అధికారులు గుర్తించారు. వాటర్ బాటిల్ కూడా ఎంఆర్పి కన్నా అధికంగా విక్రయిస్తున్నారని గుర్తించారు. ఇక ఎంఆర్పి చార్ట్లో ఉన్న తినుబండారాల ధరలు ఉండవలసిన దానికన్నా అధికంగా ఉన్నట్లు గమనించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ విశ్వనాథ్ మాట్లాడుతూ సినిమా థియేటర్లో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా చేస్తే మాత్రం వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని, రికార్డులు పరిశీలించడం జరిగిందని, అదేవిధంగా థియేటర్లో వసతులు సానుకూలంగా ఉన్నాయని, కొన్ని థియేటర్లలో వసతులు సరిగా లేవని, ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘిస్తే మాత్రం వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరికలు జారీ చేశారు.
వీడి ఫోటో నా ఇంట్లో ఎందుకుంటాదే?
మళ్ళీ మళ్ళీ నీ ఇంకో దాంట్లో చూద్దాం రా. మన డిస్ట్రిబ్యూటర్ కూడా మన మీరు ప్రస్తుతానికి దీంట్లో నెంబర్ వరకు ఉంది. అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి సినిమా హాల్స్ని తనిఖీ చేయడం జరుగుతుంది. ప్రతి సినిమా హాల్ కూడా విధిగా ఖచ్చితంగా ఆర్ఎన్బి వాళ్ళ ఫిట్నెస్ సర్టిఫికేటు, ఫైర్ డిపార్ట్మెంట్ యొక్క సేఫ్టీ అండ్ ఎన్ఓసి కలిగి ఉండాలి. అలాగే ఫిలిం ఛాంబర్కి సంబంధించినటువంటి అగ్రిమెంట్ కానీ అన్నీ కూడా ఉండాలి. అలా అన్ని సినిమా థియేటర్స్ కూడా లైసెన్సింగ్ అథారిటీ రెన్యువల్ కూడా అన్నీ కూడా అప్డేటెడ్గా ఉన్నాయి. ఆ విషయాలన్నీ కూడా ఇక్కడ ప్రత్యక్షంగా తనిఖీ చేయడం అయింది. అలాగే సినిమా హాళ్ళల్లో వచ్చే ప్రేక్షకులకి ఎవరికైతే ఈ యొక్క తినుబండారాలు కావచ్చు, తర్వాత టాయిలెట్స్ కానీ వాటి నిర్వహణ కూడా యాజమాన్యము చాలా క్లీన్గా ఉంచాలనే ఉద్దేశం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే తినుబండారాల పైన కూడా రేట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట మనకు ఏదైతే ఎలాంటి ఎంఆర్పి రేట్లతో అమ్ముతారో సినిమా హాల్లో కూడా అలాంటి రేట్లతోనే అమ్మాలని చెప్పి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం ఈ యొక్క ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ అన్నీ కూడా ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది.
Thank you sir.
ఈ థియేటర్లో మనకు రెండు థియేటర్లు ఉన్నాయి. ఒక థియేటర్లో ఎలాంటి సినిమా ఆడట్లేదు. ప్రస్తుతానికి రెండు థియేటర్లో కూడా రెండు తనిఖీ చేయడం అయింది. వాళ్ళకు వ్యాలిడ్ థియేటర్ లైసెన్స్ కలిగి ఉన్నారు. వాళ్ళు రెన్యువల్ కూడా చేయించుకున్నారు. తర్వాత ప్రస్తుతం టాయిలెట్స్ కానీ తినుబండారాలు కూడా విత్ ఇన్ పర్వ్యూలోనే అడ్మిజబుల్ రేట్స్లోనే వాళ్ళు అమ్ముతున్నారు. వాళ్ళ పర్వ్యూ ఏదైతే ఉందో వాళ్ళ రేట్స్లోనే అమ్ముతున్నారు. ఎలాంటి లోపాలు అయితే మనం కనిపెట్టలేదు. రెండు కూడా పర్ఫెక్ట్గా వాళ్ళు నిర్వహణ చేస్తున్నారు. ఏదైనా ఇంకా ఇంకా మెరుగైన సౌకర్యాలు ప్రేక్షకులకు అందజేయాలని చెప్పి తెలియదు.
సార్, ఫైర్ ఎక్విప్మెంట్స్ ఏమైనా ఉన్నాయా సార్?
ఫైర్ ఎగ్జిబిస్టర్స్ అన్నీ కూడా ఫైర్ సేఫ్టీ ఎన్ఓసి ఈ థియేటర్లకి రెండింటికి కూడా ఇన్స్పెక్షన్ చేసిన దాంట్లో ఉంది. ఆల్రెడీ ఫైర్ డిపార్ట్మెంట్ తరఫున ఎన్ఓసి కూడా తెచ్చుకున్నారు. ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా ఉంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఇచ్చేటువంటి లైసెన్స్, రెన్యువల్ లైసెన్స్ అథారిటీ కూడా అన్నీ కూడా అప్డేటెడ్గా ఉన్నాయి.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.